తెలంగాణ సరస్వతి పరిషత్ ఆడిటోరియంలో యువజన దినోత్సవ ముగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ సిటిజన్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. యువత మేలుకో దేశాన్ని ఏలుకో అనే నినాదాన్ని విస్తరించాలన్నారు. మీరు రేపటి తరానికి హీరోలు, భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉందన్నారు తెలంగాణ శాసన మండలి మాజీ డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్. దేశ తలరాతను మార్చగల శక్తి యువతలో ఉందన్నారు. దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని బండా ప్రకాష్ పిలుపునిచ్చారు. స్వామి వివేకానంద అమెరికాలోని చికాగో సభలో youth is the power of the nation అన్న మాట నేటికి సజీవంగానే ఉందన్నారు. జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి దేశ నిర్మాణంలో యువతే కీలక శక్తి అని, దేశ జనాభాలో సింహభాగం యువతేనన్నారు. దేశానికి యువతే గొప్ప సంపద అని వివరించారు.
బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్ల కోసం, నిజంగా సామాజిక న్యాయం, సమానత్వం కోసం ఆయన ఒక దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. నిజంగా బీసీల తరపున ఎవరన్నా ఉన్నారా అన్నా అంటే నేనున్నానంటూ మన ప్రకాష్ అన్న ఎప్పటికీ అండగా ఉంటాడు. ప్రోగ్రాం చెప్తే చాలు ఎవరున్నా లేకున్నా వెంటనే వచ్చి ఆయన బ్లెస్సింగ్స్ ఇవ్వడం నిజంగా ఒకసారి చప్పట్లతో ఆయనకు మనం ఆయనకు ఒకసారి స్వాగతం పలకాల్సిన సందర్భం ఉన్నదని తెలియజేస్తున్నాను. సరే, ఆల్రెడీ స్పీచ్ ఇచ్చిన మళ్ళీ ఒకసారి యువతకు సందేశం ఇవ్వాల్సిన సందర్భం ఉంది. ఒకసారి నేను స్వామి వివేకానంద నుంచి శ్రీకాంతాచారి దాకా మనం అందరం నెమరు వేసుకున్న విషయం మన అందరికీ తెలిసిందే. యువత అనగానే ఆనాడు మళ్ళీ ఒకసారి అమెరికాలో చికాగోలో youth is the power of the nation అన్న పదాన్ని గుర్తు చేసుకోవాలి. యువత అంటేనే దేశానికి వెన్నుముక, యువత అంటేనే దేశంలో సింహభాగం, యువత అంటేనే దేశ నిర్మాణంలో కీలక పాత్ర. అందుకే అందరూ కలిసికట్టుగా ఉండండి, దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించండి. మనందరికీ తెలిసిందే, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్ల కోసం నిజంగా.